అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నిన్న జరిగిన chandrababu నాయుడు గారి తొలి సంతకాల మహోత్సవంలో ఏదైతే ఐదు సంతకాలు పెట్టారో అందులో ముఖ్యమైనది అన్నా క్యాంటీన్. ఈ అన్నా క్యాంటీన్ అన్నార్థులకి, పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్ అనే పేరుతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా కొనసాగించారు. ఇకపోతే గడిచిన ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదవాడి నోటు కాడ కూడు తీసేశారనే అపఖ్యాతి పాలు జగన్మోహన్ రెడ్డి గారు పొందవలసి వచ్చింది. అదేవిధంగా వారి ఓటమికి కూడా ఇది కూడా ఒక కారణమని చెప్పక తప్పదు. పోతే ఇప్పుడు chandrababu నాయుడు గారు రాగానే మొదటి ఐదు సంతకాలు అన్నా క్యాంటీన్ పునరుద్ధరణకి తొలి ప్రాధాన్యతనిచ్చి పునరుద్ధరణకి సంతకం పెట్టడం అనేది జరిగింది. అయితే అన్నా క్యాంటీన్లో ఉన్న విషయం ఒక విషయం మనందరం కూడా తెలుసుకోవాలి. దీనికి ఐదు రూపాయలకి భోజనం ఎలా పెడుతున్నారు ఏంటి అని చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. అయితే ఇందులో టిఫిన్ వచ్చేటప్పటికి పద్దెనిమిది రూపాయలు మన కాంట్రాక్ట్ ఏజెన్సీ ఇచ్చేది, గవర్నమెంట్ పద్దెనిమిది రూపాయలు ఇస్తుంది టిఫిన్కి. దాన్ని ఐదు రూపాయలకి ప్రజలకు అందిస్తున్నారు. దాంట్లో పదమూడు రూపాయలు ప్రభుత్వ రాయితీ ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం లంచ్ ఇరవై ఐదు రూపాయలు పడతా ఉంది. ఏది ఏజెన్సీ ఏదైతే ఉన్నారో ఏజెన్సీ వాళ్ళకి ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఖర్చు కింద వాళ్ళు బిల్లు పెడితే మనకి పేదవాళ్ళకి ఐదు రూపాయలకి ప్రభుత్వం అందిస్తూ ఉంది. పోతే అందులో ఇరవై మూడు రూపాయల వరకు ప్రభుత్వం రాయితీ ఉంది. ఒక మనిషికి ఒక పూట భోజనానికి ఇరవై మూడు రూపాయలు ప్రభుత్వం రాయితీ కింద ఇస్తాననేది ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇకపోతే రాత్రికి రాత్రికి కూడా ఇరవై ఐదు రూపాయలు పర్ మీల్స్. అదేవిధంగా అందులో ఐదు రూపాయలు పే చేస్తే భోజనం చేసే వ్యక్తి ఇరవై మూడు రూపాయలు సబ్సిడీ కింద ప్రభుత్వం భరాస్తా ఉంది. రోజుకి పర్ మనిషికి యాభై తొమ్మిది రూపాయలు చొప్పున ప్రభుత్వం రాయితీ చేస్తుంది. అంటే సుమారు ఒక్క రోజులో ఒక అన్నా క్యాంటీన్లో మూడు వందల మందికి భోజనం పెడితే సుమారు పద్దెనిమిది వేల రూపాయలు ఒక్క డేకి ప్రభుత్వం రాయితీ కింద ఇస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా నూట సుమారు గతంలో నూట అరవై వరకు అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వం అంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం నూట అరవై వరకు అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా తిరిగి నూట డెబ్బై నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒకటి చొప్పున నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామనేది తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా అన్నా క్యాంటీన్లో ఒక మనిషికి పర్ డే అరవై రూపాయలు చొప్పున ప్రభుత్వం నుంచి రాయితీ అందుతాననేది చెప్పక తప్పదు. ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా పేదవాడికి అన్నం పెట్టే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వాన్ని హర్షధ్వానాలతో సంతోషాన్ని వెలిబుస్తూ ఉన్నారు. Anna Canteen పునరుద్ధరణ.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.